మన వాళ్ళందరూ మాట్లాడింది మనం విన్నాం కదా. ఇప్పుడు అసలు ఇంకొక పాయింట్ చెప్తా నేను.
అవును
అసలు బీజేపీ కనుక సీరియస్ గా ఉంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి జగన్ మన పవన్ కళ్యాణ్ గారికి నెత్తిన పాలు పోసినట్టు లెక్క.
సార్
ఎందుకంటే వాళ్ళిద్దరిని ఓపెన్ గా అడిగారు అనుకోండి, ఓపెన్ గా వచ్చి మీరు సపోర్ట్ చేయండి అని అడిగారు అనుకోండి, వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఎక్కడ ప్రచారంలో కూడా పాల్గొన్నారు అనుకోండి, కాంగ్రెస్ తరఫున అయితే ఇంకా చంద్రబాబు నాయుడు గారి ప్రచారంలో పాల్గొనే అవకాశం లేదు.
సార్ అవును
ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేయాల్సిందే తప్ప డైరెక్ట్ గా సపోర్ట్ చేయలేరు.
అవును
కానీ అదే భారతీయ జనతా పార్టీ కనుక సపోర్ట్ అడిగిందంటే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ గా వచ్చి సపోర్ట్ చేసి నాలుగు చోట్ల హైదరాబాద్ లో నాలుగు చోట్ల మాట్లాడారనుకోండి, ఆయన పవన్ కళ్యాణ్ గారు నాలుగు చోట్ల మాట్లాడారనుకోండి, అది జనసేనకి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా అడ్వాంటేజ్. అంటే నేను ఇందాక నుంచి చెప్తున్నది మీకు అర్థమైందా? రాజ ఆంధ్ర రాజకీయాలు టోటల్ గా తెలంగాణలో సెటిల్ అవడానికి కావాల్సిన వాతావరణం ఏర్పడుతోంది. ఇది ఇంకా బీజేపీ కనుక ఇంకా సీరియస్ గా ఉండి వాళ్ళని మీరు కూడా మాతో పాటు కలవండి అంటే ఇంకా మరీ అడ్వాంటేజ్ ఇంకా ఆంధ్ర పార్టీలకి.
అవును
అప్పుడు ఇంకా ఓపెన్ గా డైరెక్ట్ గా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా ఓపెన్ గా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, ఇంకా ఓపెన్ గా చేయొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లో తిరిగేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ లో తిరిగేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కూర్చుంటామేంటి? సో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంటే నేను అనేది ఇంకా ఇందాక నుంచి మన వాళ్ళు బీజేపీ వస్తే ఆయన ఏం చేయలేడు అని చెప్పి, కానీ బీజేపీ సీరియస్ గా ఉండి మీరు మనందరం కలిసే ఉండాలంటే ఇంకా అడ్వాంటేజ్ తెలుగుదేశానికి. ఇంకొక మాట కూడా చెప్తున్నారు, రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూటములే ఉంటాయి తప్ప పార్టీలు విడిగా పోటీ చేయవు. ఒక కాంగ్రెస్ పార్టీ ఏంటనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి. బీజేపీ ఖచ్చితంగా కూటమిగానే పోటీ చేస్తుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసే పోటీ చేస్తుంది. అంటే ఓపెన్ గా ఉండొచ్చు, ఓపెన్ గా లేకపోవచ్చు.
ఓకే
ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనం చాలా విషయాలు మాట్లాడుకోవట్లా, కవిత గారి గురించి మనం మాట్లాడుకోవట్లా. కవిత గారు వెళ్ళి రేపు కాంగ్రెస్ పక్కన ఉంటారా లేదంటే బీజేపీ పక్కన ఉంటారా, ఎటు పక్కన ఉంటారో తెలియదు. అంటే కూటములే మిగులుతున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిదికి కాంగ్రెస్ పార్టీ విడిగా, బీఆర్ఎస్ పార్టీ విడిగా, లేదంటే బీజేపీ పార్టీ విడిగా పోటీ చేసే పరిస్థితి ఉండదు. కూటములే ఉంటాయి. కూటముల్లో ఎవరు ఉంటారు? మళ్ళీ ఆంధ్ర పార్టీలే ఉంటాయి.
అంటే మీరు చెప్తున్న దాని శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు మీరు చెప్తున్న దాని ప్రకారం బీజేపీ, జనసేన అలాగే టీడీపీ మూడు కూటములు జిహెచ్ఎంసీలో కలిసి పని పోటీ చేసే క్రమంలో అంటే వాళ్ళకి ఆల్రెడీ కూటమిగా ఉన్నారు, ఇక్కడ కూడా సహాయం తీసుకుంటే బీజేపీ సీరియస్గా తీసుకుంటే దాంట్లో మరి కేసీఆర్ పరిస్థితి ఏంటి సార్?
ఇది రాబోయే తెలంగాణ ముఖ చిత్రం.
కాంగ్రెస్తో కలవాల్సిందేనా? జిహెచ్ఎంసీలో సింగిల్గా అతను నిలబడగలుగుతాడా?
జిహెచ్ఎంసీలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, జిహెచ్ఎంసీలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారితో ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, అదే కదా మాట్లాడుతుంది. ఈ ఇక్కడ వరకు నేను చెప్పింది వేరు, రెండు వేల ఇరవై ఎనిమిదికి చెప్పిన కూటములు ఇరవై ఎనిమిదికి ఓపెన్ అవుతాయి.
Okay
ఇప్పుడు ఇండైరెక్ట్ గా పనిచేస్తారు వీళ్ళంతా.
okay
కానీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ టైంకి కూటములన్నీ ఓపెన్ అవుతాయి. అసలు బీజేపీ ఇప్పుడు ఇదే సీరియస్ గా తీసుకుంటే ఇప్పుడే ఓపెన్ గా కూటమే పనిచేస్తుంది అక్కడ, కూటమే పనిచేస్తుంది కదా.
right right పాపారావు గారు పాపారావు గారు పాపారావు గారు ఓకే పాపారావు గారు, నలభై ఎనిమిది నలభై ఎనిమిది సీట్లకు పైగా గెలిచిన బీజేపీ, అదే క్రమంలో ఎంఐఎం, ఈ మూడు పార్టీలు, బీఆర్ఎస్, ఈ మూడు పార్టీలు కూడా.
చెప్పండి.
ఇంకొక మాట, ఇంకొక పాపరావు గారు మాట్లాడింది ఒక్క మాట చెప్తా.
చెప్పండి చెప్పండి.
బీజేపీ కనుక సీరియస్ గా మనందరం కలిసి పోటీ చేద్దామంటే తెలుగుదేశం చెప్పిన వాళ్ళకి కొంతమంది సీట్లు ఇవ్వాలి, జనసేన చెప్పిన వాళ్ళకి కొంతమంది సీట్లు ఇవ్వాలి. అంటే ఇందాక నేను చెప్పింది ఓపెన్ అయిపోయింది. ఇందాక ఇండైరెక్ట్ గా మన వాళ్ళందరూ అక్కడ పోటీ చేస్తారని చెప్పాను. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఓపెన్ గా చేస్తారు, జనసేన వాళ్ళు ఓపెన్ గా చేస్తారు. అంటే వీళ్ళు చెప్పిన వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళు గెలిపించుకోవాల్సిన పరిస్థితి తెలంగాణలో.
Right, okay, right right okay
అంటే Chandrababu ఎవరికి చెప్తే వాళ్ళకి, అలాగే జగన్ పవన్ ఎవరికి చెప్తే వాళ్ళకి, జగన్ ఎవరికి చెప్తే వాళ్ళకి కొంతమందికి ఇచ్చి గెలిపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి.
sir, okay okay
ఎంత మారిపోతుంది వాతావరణం చూడండి.
okay sir, okay okay. Paparao గారు పాపారావు గారు అదే కనుక ఇందాక శ్రీరామ్ గారు చెప్పినట్టుగా జరిగితే మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి సార్ జిహెచ్ఎంసీ ఎన్నికల వరకు?
కాదు అసలు అది అది మాట్లాడదాం. అది టీఆర్ఎస్ పరిస్థితి ఏంటో కొంచెం అది అది మాట్లాడే ముందు మన శ్రీరామ్ గారికి ఎంత ఉత్సాహంగా ఉంది, ఎందుకంటే ఆంధ్ర పార్టీలే పోటీ చేస్తాయి, ఆంధ్ర పార్టీలు ఆంధ్ర ఆంధ్ర పార్టీలు ఆంధ్ర పార్టీలు అని చెప్పే విషయంలో ఆయన కొంచెం
నేను తెలంగాణ వాళ్ళు ఎలా పనిచేస్తున్నారో చెప్తున్నా, ఆంధ్ర పార్టీల గురించి కాదు, తెలంగాణ వాళ్ళు ఎలా చేస్తారు.
మీరు ఆ మాటే అన్నారు, ఆ మాటే అన్నారు, మీరు ఆంధ్ర పార్టీలు అన్నారు, టీడీపీ బీజేపీ లేకపోతే పవన్ కళ్యాణ్ అంటారా, మీరు ఆంధ్ర పార్టీలు ఆంధ్ర పార్టీలు అని ఆంధ్ర అనేది చేర్చి ఎక్కువ మాట్లాడుతున్నారు, ఇక్కడ మీరు తెచ్చి అనేది. అది నేను అంత ఉత్సాహం ఏంటి మన శ్రీరామ్ గారికి ఆంధ్ర ఆంధ్ర అంటంలో అంత ఉత్సాహం ఏంటి అనేది నాకు బాధ. అంతేగాని అది బీజేపీ టీడీపీ కాంగ్రెస్ జనసేన అంటే నాకేం బాధ లేదు. ఆంధ్ర పార్టీలు ఆంధ్ర పార్టీలు అంటే మళ్ళీ అదేదో ఆ దండయాత్రలాగా కనపడుతుంది.
రైట్, ఓకే
అది అట్లా విడదీసి మాట్లాడటం అనేది అది అది నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది. రెండోది ఏంటంటే నేను అనేది ఇప్పుడు బీజేపీ చాలా పలచబడిపోయింది సార్.
చెప్ సార్.
ఎప్పుడైతే బండి సంజయ్ని తీసేసిందో మొదట స్టెప్ బై స్టెప్ చెప్తా, బండి సంజయ్ని పక్కన పెట్టడంతోనే ఆ రోజు ఆ వేవ్ పోగొట్టుకున్నారు వాళ్ళే, వాళ్ళకి తెలిసే పోగొట్టుకున్నారు అనేది బయట అందరికీ ప్రచారంలో ఉన్న ఇది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవటం కోసం, టీఆర్ఎస్ ని ఓడించడం కోసం. ఎందుకంటే అప్పుడు ఎం సంతోష్ సంతోష్ నాయనే, ఆ సంతోష్ నాయన ఫామ్ హౌస్ కేసు ఇవన్నీ గొడవల్లో ఈ బీఆర్ఎస్ గోళ బీఆర్ఎస్ గా మార్చడం పార్టీని దేశం అంతా దండయాత్ర మొదలు పెట్టడం తగిన ఈయన వదిలించుకోవాలనే దాని మీద కాంగ్రెస్ ని కాంగ్రెస్ కి ఆ మూడు పార్టీలు అయితే కనుక ఓట్లు జీలీకి టీఆర్ఎస్ గెలుస్తుంది కాబట్టి రెండే ఉండాలి పోటీలో. ఆ రెండెవరంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ అయితే ముందు ఆ బీఆర్ఎస్ వదిలించుకుందాం, తర్వాత కాంగ్రెస్ వదిలించుకుని మనం వద్దామనే లెక్కలో ఏదో కానీ బండి సంజయ్ కింద పెట్టడంతోనే తీసేయటంతోనే పక్కన పెట్టడంతోనే ఆ రోజే కాంగ్రెస్ బీజేపీకి వేవ్ అయిపోయింది.
అది ఓకే సార్, అది ఓకే ఓకే. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు పాపారావు గారు పాపారావు గారు ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో
తర్వాత ఇప్పుడు ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ లో మీరు క్లియర్ గా చూస్తుంది ఏంటంటే ఎవరు అసలు డిపాజిట్ రాలేదు, ఎవరు అసలు పట్టించుకోవట్లే బీజేపీని. తెలంగాణలో ఉన్న కాస్త టైల్ విండ్ కూడా పోయింది. కాబట్టి వీళ్ళంతా కూటమి కడితే మళ్ళీ ఏదో జరుగుద్ది గెలవటం గురించి పెద్ద మాట్లాడితే, ఎందుకంటే టీడీపీ ఆల్రెడీ రేవంత్ రెడ్డి పేరు మీద, అసలు టీడీపీ తన సంబంధం తను డైరెక్ట్ గా రూల్ చేయకుండానే బదనామవుతుంది తెలంగాణలో రేవంత్ రెడ్డి చేసే పనులకు. ఎందుకంటే టీడీపీ రేవంత్ ఆలోచన ఆడిస్తుంది అనే దాని మీద టీడీపీ మీద కూడా కోపంగా ఉన్నారు జనాలు.
చాలా చాలా చోట్ల మీరు మాట్లాడచ్చు కావాలంటే ఇవన్నీ. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎటుగూడి గ్వాన్ గెలవడు, ఆ కాంగ్రెస్ అయిపోయింది ఈ దెబ్బకి. కాంగ్రెస్ గురించి ఎలా మాట్లాడుతున్నారు? వచ్చే ఇరవై ఏళ్లలో మళ్ళీ గెలవదు కాంగ్రెస్ పార్టీ, జనానికి గుర్తున్నంత వరకు ఈ ఘటనలు అనేవి. అది రెండోది. ఇప్పుడు టీడీపీ ఈ రకంగా ఇదైంది, బీజేపీ తనకి తానే శైలి టైల్ విండ్ అంతా పోగొట్టుకుని బీజేపీ. ఈ ముగ్గురు కలిసి వచ్చి చేసేదేంటి ఇక్కడ? పవన్ కళ్యాణ్ నామ మాత్రం తెలంగాణలో. వీళ్ళంతా వస్తే ఏదో అవుద్దని one plus one plus one plus three అవుద్దని ఫోర్ అవుద్దని లెక్కలనేవి ఇక్కడ వర్కౌట్ అవ్వవు.
Right, okay, thank you thank you sir.
That will be
Tulasireddy garu finishing ఇస్తారా? గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కూటమి ప్రభంజనం ఉంటుందా, ఏం చెప్తారు?
ముక్కోన పోటీ ఉంటుంది.
Okay
Congress, BRS, BJP ఈ మూడు మధ్య తీవ్రమైనటువంటి ముక్కోన పోటీ ఉంటుంది.
sir సార్
ఆ ముక్కోన పోటీలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కింద టీడీపీ, జనసేన ఉన్నాయి కాబట్టి టీడీపీ, జనసేన కూడా వాళ్ళకి ఇష్టం ఉన్న జనసేనమో ఆటోమేటిక్గా చేస్తుంది బీజేపీకి సపోర్టు, వాళ్ళకు క్యాండిడేట్స్ టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా.
సార్ sir
టీడీపీ వచ్చేసి విధి లేని పరిస్థితుల్లో బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ముక్కోన పోటీనే ఇక్కడ వచ్చేసి అంతకు మించి ఇంకా Congress, BRS, BJP, బీజేపీకి టీడీపీ జనసేన మద్దతు ఇస్తాయి, అంతే జరగబోయేది అదే.
sir M I M M I M ఉంది కదా సార్, ఎంఐఎం ఉంది సార్, ఎంఐఎం కూడా ఉంది కదా సార్.
ఎంఐఎం వచ్చేసి వాళ్ళకు వాళ్ళకున్న పాకెట్స్ వాళ్ళు ఇంకా వాళ్ళ చదువుకుని పాకెట్స్ లో ఆటోమేటిక్ గా ఉంటుంది,
ఎంఐఎంకి ఏడు వేల ఓట్లు రాలా ఇక్కడ. ఇక్కడ ఏది మన ఆ అంతకుముందు ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే జూబ్లీ హిల్స్ ఏడు వేలు ఏడు వేలు చిల్లర వచ్చినాయి. లక్ష పైన ఓట్లు ముస్లింలు ఉంటే ఏడు వేల ఓట్లు వచ్చినాయి ఎంఐఎం
వాళ్ళకున్న పాకెట్స్ లో వాళ్ళకు ఉంటుంది.
అంటే జిహెచ్ఎంసీలో వాళ్ళు
పరిస్థితి. ఓల్డ్ సిటీలో ఎందుకు వస్తుందంటే అది ఒక కాంక్లేవ్ మొత్తం ఒక ఒక చోట ఉంది, వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇతరత్ర రకరకాలైనటువంటి కన్సిడరేషన్స్ దృష్ట్యా ఎంఐఎం గెలుస్తుంది తప్పితే అట్లా కాకుండా కొంచెం స్ప్రెడ్ అయిన ఏరియాలో ఉంటే ఎంఐఎం ఎక్కడా గెలవదు.
రైట్, ఓకే.
అది పరిస్థితి. ఎంఐఎంకి ముస్లింల్లోనే గౌరవం లేదు.
ఫైనల్గా ఫైనల్గా హైదరాబాద్ మేయర్ పీఠాన్ని ఎవరు దక్కించుకుంటారు సార్?
ఇది గివెన్ ఫ్యాక్ట్.
బీజేపీనా, కాంగ్రెసా, టీడీ బీఆర్ఎస్ఆ, లేకుంటే ఎంఐఎంఆ?
అది నేను చెప్పాలండి, అది చెప్పను. లోకల్ ఎలక్షన్స్ పరిస్థితి, అందులో ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిస్థితి, జిహెచ్ఎంసీ పరిస్థితి ఇప్పుడు ఫిరాయింపులు
ఎంఐఎంఆ? తులసిరెడ్డి గారు, తులసిరెడ్డి గారు
ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుచుకుంటుంది.
ఒకటి ఉన్నాయి సార్. నేను పొద్దున ఇది
సార్,
కాంగ్రెస్ వచ్చేసి పోల్
మేయర్ వాళ్ళు అనుకుంటారు, మీరు
తులసిరెడ్డి గారు,
మేనేజ్మెంట్ అధికారంలో ఉంది కాబట్టి పోల్ మేనేజ్మెంట్ పకడ్బందీగా చేస్తుంది.
ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయంటే నాకు బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నాను కార్పొరేటర్లు. రేపు పొద్దున ఎవరు మేయర్ అవుతారంటే మాత్రం అది నేను చెప్పను, అది నేను చెప్పను.
ఖచ్చితంగా వచ్చేసి మన జూబ్లీ హిల్స్ మన జూబ్లీ హిల్స్
ఓకే,
ఎందుకంటే లాక్కుంటారు, పీకు ఇటు అటు లాక్కునేది, డబ్బులు పెట్టుకునేది, ఇవన్నీ ఇన్ని వ్యవహారాలు నడుస్తున్న చోట ఎవరు మేయర్
వచ్చినప్పుడు అందరూ బీఆర్ఎస్ అనుకున్నారు. ఆఖరికి ఏమైంది? జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రిపీట్ కాకుండా వచ్చే
రైట్ రైట్ తులసిరెడ్డి గారు ఫైనల్గా
అవుతారంటే మనం ఎలా చెబుతాం?
కాంగ్రెస్ ముఖ్య గెలుచుకుంటా ఉంది.
బీఆర్ఎస్ కి ఎక్కువ ఓట్లు అయితే చెప్పగలం కానీ
హైదరాబాద్ జిహెచ్ఎంసీ మేయర్ పీఠం కాంగ్రెస్ గెలుచుకుంటుందని తులసిరెడ్డి గారు చెప్తున్నారు. ఓవరాల్గా చూసినట్టయితే
చాలా డబ్బులు ఉన్నాయి కదా ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ దగ్గర. గతంలో ఇంత పరిస్థితి లేదు.
okay
Congress party దగ్గర, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దగ్గర పుచ్చక డబ్బులు ఉన్నాయి, ఢిల్లీకి కూడా పంపేయి.
sir,
కాబట్టి గెలిస్తే గెలవచ్చు, కొనుక్కోనో లేకపోతే ఇంకోటి చేసుకున్నా అని అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు అది మరి.
right right okay okay sir, thank you thank you sir, thank you. డిబేట్లో పాల్గొన్న తులసిరెడ్డి గారు, మరి కాంగ్రెస్ మాజీ రాజ్యసభ సభ్యులు, అలాగే పురుషోత్తం రెడ్డి గారు రాజకీయ విశ్లేషకులు, తురగ శ్రీరామ్ గారు పొలిటికల్ అనలిస్ట్, పాపారావు గారు పొలిటికల్ అనలిస్ట్, అందరు కూడా ధన్యవాదాలు. సో ఇది మరి మొత్తానికి రానున్న రోజుల్లో.